నా పురుషోత్తం అన్నా.
వెనక్కి వచ్చిన వెనక్కి వచ్చిన కృష్ణ కృష్ణ.
వేదమూర్తికి వేనవేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి
కొంచెం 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 ఒక నిమిషం.
తొంభై ఒక్క సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో మూడు సార్లు పాలక మండలి సభ్యునిగా, రెండు సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన
కృష్ణ, నువ్వు ఏం చేస్తున్నావు? ఎవరికి రాకుండా చేస్తున్నావు కృష్ణ. పెట్టుకో గురు.
తీసుకో ఇప్పుడు తీసుకో, ఎంజాయ్ చేసుకో.
మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది.
గురు ఏంది గురు నువ్వు
నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా,
వెనక పెట్టి జూమ్ చేసిపోయా.
నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఏమి ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా.